మాకు తెలుగు గంగ ప్రాజెక్టు ఈ ఏటు మీద నీళ్లు వచ్చే.
దాడులకి, అదేవిధంగా మన సర్వేపల్లి నియోజకవర్గంలో దాడుల నుంచి చనిపోయిన మన కార్యకర్తలకి అందరికీ ఒక సంతాప
ఈరోజు సర్వేపల్లి తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమానికి
సంబంధించి ఒక చిన్న ఏవీ రెడీ చేశాము. దయచేసి ఏవీ ప్లే చేయవలసిందిగా కోరుచున్నాను.
నిర్వహించారు. ముత్తుకూరు మండలం ఐలాపురం పంచాయతీలోని చిన్న సంఘం గిరిజన కాలనీ.
అనే దానికన్నా రాజు అనడమే బాగుంటుంది. ఎందుకంటే నా కొడుకు కన్నా చిన్నాడు రాజు. పెద్దలు ఆస్తుల్ని వీడి పెట్టుకున్నారు, భూములు రికార్డ్స్ మార్పించిన.
పెడితే కొంచెం ఆ లైన్స్ కొంచెం తగ్గుతాయి. కొంచెం ఓపిక పట్టండి దయచేసి. సోమిరెడ్డి గారికి కార్యకర్తలే బలం. మీరుంటే ఆయనకి భోజనం టైం అయిందని కూడా తెలియదు. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎప్పుడు మీ మధ్యనే ఉంటాడు. తర్వాత మీరు గుర్తు చేయాలి, భోజనం టైం అయింది రండి పైకి రండి అని. సోమిరెడ్డి గారికి మీరు అండగా ఉండి మళ్ళీ ఆయన్ని 2024లో బంపర్ మెజార్టీతో గెలిపించుకున్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much.
నమస్కారం. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు యువ నాయకులు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు సర్వేపల్లిలో మహానాడు అనే ఒక ప్రోగ్రాం బ్రహ్మాండంగా జరిగింది. ఓన్లీ నాయకులు కార్యకర్తల మధ్య జరిగింది. ఇదే జనాలను కానీ తీసుకొచ్చుంటే అసలు ఎక్కడ ఈ ఏరియా కూడా కనపడి ఉండేదేం కాదు. మా బాధ ఏంటంటే ఈరోజు గోవర్ధన్ రెడ్డి అనే వ్యక్తి ఏడున్నాడు అనేది మా బాధ. ఇదన్నా చూస్తే అతనికి జ్ఞానం అన్న వచ్చినది. పెద్దలు వచ్చారు, ముఖ్యులు వచ్చారు, అందరూ వచ్చారు. గోవర్ధన్ రెడ్డి గారు మీరు ఏడున్నారో చెప్పండి, మీకేం ఇబ్బంది లేదు, మా పెద్దానికి మేమన్నా చెప్తాము, నిన్ను ఎలాంటి ఇబ్బంది పెట్టము, నువ్వు కనపడరా, నువ్వు నేను మగోడిని అన్నావు, ఓడన్నావు, ఈడన్నావు, ఎందుకు నాయన రా, నువ్వు బయటికి రా, ఏడన్నావు చూడు. ఈరోజు మహానాడు కాదు, రేపు నీకు నువ్వు జాగ్రత్తగా ఉండి ఎక్కడున్నా రాండి. ఈరోజు మహానాడు నువ్వు ఎక్కడున్నా మీ ఏ ఫోన్ వాడుతున్నా నువ్వు ఒకసారి చూడు, దాన్ని చూసిన తర్వాత మాట్లాడు.